హాయ్, నమస్తే అండి అందరికీ. నా పేరు జ్యోత్స్న అండి. నేను హౌస్ వైఫ్, ఇంట్లోనే శారీ బిజినెస్ చేస్తాను. ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నానండి శారీ బిజినెస్ ఇంట్లోనే. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఆన్లైన్ శారీ బిజినెస్ చేయాలనుకుంటున్నాను. అందరూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. నా ఛానల్ పేరు వచ్చి J A women's collection and vlogs అండి. మన ఛానల్లో వచ్చేసి శారీస్ ఉంటాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే శారీస్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పెట్టండి. సిఓడి ఆప్షన్ అయితే ఉండదండి, ఓన్లీ ఆన్ ఆన్లైన్ పేమెంట్. జెన్యున్గానే పంపిస్తానండి. నమ్మకం ఉంటేనే కదండి ఇప్పుడు, నమ్మకం పోగొట్టుకుంటే మళ్ళీ ఏముంటుంది. మీరైతే ఒకసారి శారీస్ అయితే చూడండి. మీకు ఎవరికైనా నచ్చితే రీజనబుల్ ప్రైస్ అనిపిస్తే బుక్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఒకసారి అయితే నా షాప్ చూపిస్తాను. ఇదేనండి మా షాపు. చెప్పడం మర్చిపోయాను, నేను టైలరింగ్ కూడా చేస్తాను. ఫస్ట్ టైం వీడియో తీసి మాట్లాడుతున్నాను కదా, కొంచెం మర్చిపోయానండి. ఇది మామూలు బ్లౌజులు కుట్టే మిషన్ అండి. ఇది వచ్చేసి జిగ్జాగ్ మిషను. ఫాల్స్ ఫాల్స్ వేసి పీకో చేస్తాము. మీకు ఏవైనా టైలరింగ్ గురించి కానీ, బిజినెస్ గురించి కానీ, లైనింగ్ల గురించి కానీ ఏవైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను రిప్లై ఇస్తానండి. నేను అలాగే నేను ఈ వీడియో చేశాను కదా, ఎవరికైనా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇవన్నీ లైనింగ్లు, టైలరింగ్ బ్లౌజులు కుట్టించుకునే వాళ్ళకి నేను ఇక్కడే వేస్తానండి లైనింగ్లు.
రెండు రకాల లైనింగ్లు తెచ్చుకుంటాను. ఏదైనా తప్పుగా అనిపిస్తే మీకు సారీ అండి. ఎక్కువగా ఏమన్నా చూపించి మీకు ఏమైనా బోర్ కొట్టిస్తున్నా సారీ. నేనైతే జెన్యున్గానే ఉంటానండి. ఎవరికైనా శారీస్ కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా బుక్ చేసుకోండి. స్టాక్ కూడా వచ్చేసింది. నేనైతే ఓపెన్ చేస్తాను, మళ్ళీ వీడియో నెక్స్ట్ వీడియో పెడతానండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి.